Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు వలగజ్జి అనే ఊరిలో కర్ర అంటే చెట్టు చెట్టు కర్ర కరుస్తుంది, పడుతుందని చెప్పి ఆ గ్రామస్తులు చెప్తున్నారు. ఇప్పుడైతే మనం వలగజ్జి గ్రామంలో ఉన్నాం అనమాట. వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళు ఏం చెప్తారో విందాం, చూద్దాం. ఎందుకంటే చాలా కథనాలు ప్రచు ప్రాచుర్యంలోకి వచ్చి ఈ మధ్యన ఈ గ్రామం గురించి. ఈ గ్రామస్తులు ఏమంటారో వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇదైతే వాళ్ళ మనం వలగజ్జి గ్రామం అన్నమాట. వలగజ్జి గ్రామంలో ఒక వీధి ఇది. చూడండి, బయటనైతే ఎవరు లేరు జనాలు. ఇదిగోండి చుట్టూరు కొండలు అన్నమాట. ఇది ఒక వీధి చూడొచ్చు వలగజ్జి గ్రామంలో. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వలగజ్జి గ్రామం ఉన్నాం అనమాట. అయితే ఇక్కడ కొంతమంది గ్రామస్తులు చెప్తుంది ఏంటంటే కర్ర కరుస్తుంది, కర్ర పట్టుకుంటుందని చెప్తున్నారు. సో అలాగా కర్ర కరిసిన బాధితురాలు ఒక ఆమె ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం మనం ఇప్పుడు. అమ్మ, మీ పేరేం పేరమ్మా?
నా పేరు గరికమ్మ.
గరికమ్మ. అయితే ఇప్పుడు కర్ర కరుస్తుంది అంటున్నారు కదా, మీకైనా అలాంటి అనుభవం జరిగిందా?
ఎప్పుడు జరగలేదండి, ఎప్పుడు జరగలేదు. ఆ చేయడానికి ఎలాగో ఇలాగ తొక్కులు తుడుస్తున్నాం, తొక్కులు తుడుస్తుంటే ఇలా తొక్కు తుడుచుకొని నేను అంటున్నా కదా, అందుకోయింది.
అలాగంటికి పేరు.
ఏం అందుకోతుందని ఇటక నాగుతుంటే మళ్ళీ అటక నాగుతుంది. మా వాళ్ళు వచ్చుకుని నా కర్ర నడకంగా అప్పుడు వదిలింది, వదలగా నేను తీసుకెళ్ళాలి.
ఇది ఎక్కడ జరిగిందమ్మా?
యువతలే
అంటే ఇక్కడ పెరడు ఇక్కడ జరిగిందా? ఇక్కడ ఏ చెట్టు మీకు పట్టుకుంది?
ఆ ముక్కనే డేట్ జల్లిసినాను నరికేసాను.
జల్లిసారా? ఎప్పుడు జరిగిందమ్మా ఇది? ఎన్నాళ్ళు అవుతుంది జరిగేది?
రెండు మాసాలు అయితే మాసం అవుతుందో జరిగింది.
ఏంటో ఏంటమ్మా జ్ఞాపకం లేదా?
అంటే నాకు జ్ఞాపకం లేదు. నా పనికి వచ్చినాను, అగ్గి చేస్తున్నాను, రువ్వలు ఇరుస్తున్నా. ఆ రువ్వలు ఇరిస్తే ఆ కర్రకని నేను వెళ్ళాను. ఆ సరే బట్ట అందుకోయింది. ఇదేం తినగా అందుకోతుందని అనబోతే ఇటు అందుకుంది, ఇటు అందుకోయింది, ఇటు
ఎక్కడమ్మా గాయం? ఆహా, అక్కడ. ఓకే.
అందుకుంది. అంతేగాని మరి ఏంటి లేదు.
అయితే మరి తర్వాత ఇంకెవరికైనా జరిగిందా ఊర్లో? మీకు ఒక్కరికే జరిగింది అలాగా?
ఒక్క నాకే ఆ రోజుకి ఎలాగో ఇదయింది, ఒక నాకే అలాగ జరిగింది. అప్పుడే పనికి వచ్చినా అగ్గి చేస్తున్నాను, కర్రలు ఇరబోతున్నా.
అదేలేండి. ఓకే అమ్మా, thank you. అమ్మా, ఇప్పుడు కర్ర కరిచిందా అంటున్నారు ఈవిడి.
కర్ర అంటే బీరకాయలు కానీ పంజర వేసి ఉన్నారు ఇక్కడ.
ఇక్కడ పందిరు ఉన్నారు నాన్న.
ఆ పంజర వేస్తే ఆ పంజరకి రాట్లు పట్లు వేస్తాం కదా పంజరలుగా.
అది అమ్మ పాసకి వెళ్ళిందో మరి ఆ బీరకాయ ఏరుతారని వెళ్ళిందో,
ఆ బీరకాయ ఏరుతున్నాను వెళ్ళాను, ఆ బీరకాయ ఏరుతున్నాను వెళ్ళాను.
ఆ కర్ర అంతే అలాగా పట్టేసింది అన్నమాట.
ఆ గడి కన్నా
ఆ పందిరి కర్ర కర్రే ఆ
ఆహాహా.
బక్కలు కలంగా పడుతుంది.
పందిరి మళ్ళా తీసి పారేళ్ళు.
ఆహాహా. ఇది ఎన్నాళ్ళ క్రితం జరిగిందమ్మా?
ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది నాను అవుతుంది ఇవి అమ్మ పట్టి.
ఐదో సంవత్సరాలు అవుతుంది. అయితే ఇప్పుడు ఇంకా ఊర్లో ఇంకెవరికైనా జరిగిందమ్మా ఇలాగా?
ఏ లేదు, ఎవరికి లేదు, లేదు
ఎవరికి లేదా? ఈ అమ్మకు ఒక్కదానికే జరిగింది అలాగా. అంటే నేను అంటే ప్రచారంలోకి వచ్చింది ఏంటంటే ఒక ఆరుగురు ఏడుగురు ఇలాగ జరిగింది, కర్ర పట్టేస్తుందని చెప్పి అన్నారు.
లేదు, ఎవరికి లేదు. ఐదు ఆరు సంవత్సరాలు అయిపోతుంది క్రితం మార్చిపోయింది. ఇప్పటికి మళ్ళీ అలాగే వస్తుళ్ళు, మళ్ళీ ఎవరికి కర్ర కరిచిందే, ఎవరికి ఏది కరిచిందే అనేసి వస్తుళ్ళు. ఈ సంవత్సరం అయితే పొద్దుకు ముమ్మాటు తిరుక్కునే ఉన్నాను నేను బిజారి బా.
అయ్యాడక్కడ ఉండలేకుండా
ఓయ్
భరించలేకుండా
నాయన, నాకు డబ్బులు లేవు ఐదులు కొన్నందుకే.
అయితే మమ్మ మీరు నమ్ముతున్నారా ఇది కర్ర కరవడం ఉంది నిజం నమ్ముతున్నారా?
అంటే అది పెద్దలు చెప్పిన శాస్త్రం అది. ఆ చెట్టు కడ పులట పిల్లకి పాలు పెడతట, అది సొంగలు కారితే దాని పాలు తిని సొంగ కారితే ఆ చెట్టు కడ పడిపోద్ది అనుకో. ఆ కర్ర మనము మరి పులు ఎక్కడ ఉందో అక్కడ పాము ఉంది మనకేం తెలుసు నరులకి.
తెలీదు. అవునా?
ఆ కర్ర నరుక్కొని తెస్తాం మనం, పందిరికో కర్రకో దేనికో నరికేసి తెస్తాము.
దేనికి తెస్తాం. అవును అవును.
తెచ్చిన తర్వాత మనం పందిరు ఏది వేసుకుంటాము మంచి కర్ర అనేసి.
అవునండి అవును.
అది అలాగ జరుగుతుందట. ఆ పులి అక్కడ పాలు పెడితే ఆ పాలు తిని పాలు అక్కడ ఆ చెట్టు దగ్గర పడాల.
ఆహాహాహా. ఆహాహా. ఆ కర్ర మీద పడాలి, ఆ కర్ర మనం తెచ్చుకోవాలి,
ఆ తెస్తే అది అలాగ అవుతుందట.
కరుస్తుందట.
అది పెద్దలు చెప్పిన మాట అది.
ఆహాహాహా.
అదానికి ఏడుకు ముమ్మాడు తిరుగుతుళ్ళు ఆయన మా ఊరు కుమ్మేసి వదిలేస్తుళ్ళు బా.
ఏటయ్యా భరించలేకుండా తిరగలేకుండా
అదేంటి ఇప్పుడు ఆ పుల్లు లేవు, జంతువులు లేవు.
లేవు. అదేలేండి,
అది
ఏంటి నాన్నకు.
అదే మానుపు లేదా అంటారు, మానుపు లేదా అంటారు.
అంతే.
ఏంటమ్మా ఏంటి వండుతున్నారు?
ఏటి కూర బెండకాయ.
ఓకే అమ్మా, thank you thank you. Friends ఇవ్వండి, మనం వలగజ్జిలో ఇంకొక విలేజ్లో ఉన్నాం, ఇంకొక వీధిలో ఉన్నాం అనమాట. అమ్మ అంటే ఇప్పుడు యాక్చువల్గా ఊర్లో కర్ర పడుతుంది, అంటే పట్టుకుంటుంది, కరుస్తుంది అని అంటున్నారు కదా, ఆవిడకి ఒకదానికి జరిగింది అంటున్నారు. అంటే అది ఇంకెవరికైనా జరిగిందా, ఆవిడకి ఒక్కదానికి జరిగిందా?
ఒక్కదానికే జరిగింది. అప్పుడు అవన్నీ ఉన్నా పందిర్లు వేసారు కదా, పందిర్లు వేసారు, కొయ్యలు పాతుండరు, ఏదో పాదులు వేసారు, బీర పాదులు బెండ పాదులు వేసారు. అట వెళ్ళింది ఆ అమ్మ. అప్పుడు వెళ్తే కర్రట్ట కొయ్యలట్టు కొంగు తగిలింది. ఆ కొంగు చుట్టేసింది. చుట్టుపోయి ఆ మనిషికి అట్ట నాకిపోయింది. నాకు రెండే రెండే కేకలేస్తే ఇక్కడ సమ్మక్కడ కణ తీసింది, రక్తాపూరైపోయింది. రెండే రెండు తేమంతే ఏమంటే ఆ కర్రకి కుట్టుకొని ఆ మనిషికి తెచ్చుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళారు. హాస్పిటల్కి తీసుకెళ్ళారు. మరి ఇంకొక సంవత్సరము ఆవుకి తోకనున్న చుట్టేసి మీదకి ఎత్తేస్తుంది.
అబ్బా!
ఎత్తేస్తే అమ్మో అమ్మో అని అరిస్తే ఏంటి ఆవుకి ఇలాగా అని చూస్తే ఆవుకి చుట్టేస్తుంది. మళ్ళీ గొడ్డలతోని నరికినారు.
కర్రనే కర్రనే
కర్రకు నరికి తగ్గిసింది. అలా జరిగి అప్పుడు
అప్పుడు ఎన్నాళ్ళ క్రితం ఇది?
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుద్దాం, ఒక ఐదు ఆరు సంవత్సరాలు అవుద్ది కదా.
ఐదారు సంవత్సరాలు అవుతుందా?
అవుద్ది.
ఓకే.
ఇక్కడ ఆవుకి మనిషికి
మనిషికి ఈ అంటే ఈ మనిషికి అంటే ఈ మొక్క ఈ మొక్క ఆమెకి అలా జరిగింది, ఇంకా తర్వాత ఇంకెవరికి జరగలేదు అలాగా.
ఈ ఒక్క అమ్మకే. లేదు లేదు, ఒక్క అమ్మకే పట్టింది.
అంటే ఏమనుకోవచ్చమ్మా, ఏంటి అంటే మానుపులు అంటున్నారా? మానుపులు అనుకోవచ్చా?
దానికి మానుపులు అంటారమ్మా.
అంటే ఏంటండి మానుపులు అంటే ఏంటి?
అదేటో పెద్దలన్ని మాటలు, మానుపులి మానుపులి అంటారు.
పెద్దలని మాటలు.
మానుపులి అంటారు పెద్దలన్ని మాటలు.
పెద్దలని మాటలే.
అది మరి కనబడదు. కర్రే కర్రే ఆ కర్ర అనేది పగిలిపోద్ది.
కర్రే
పగిలిపోయి మనకి చుట్టేద్ది. మనిషిని ఇంకా అసలు ఇంకా మనుషులు కనుక కలగపోతలో చంపేద్ది.
చంపేస్తుంది. అబ్బో!
మనిషికని చంపేద్ది, బక్కకని చంపేద్ది, చంపేద్ది. అది చూసుకొని ఆ కర్ర కొడతలు, కర్ర కొడితే దొగ్గద్ది, దొగ్గద్ది.
ఒగ్గేస్తుంది. లేకపోతే ఇంక పట్టించుకుంటుంది, పట్టేస్తుంది.
లేకపోతే పట్టేద్ది. మనిషికి కూడా మనిషికి కూడా చంపేద్దమ్మా.
అబ్బా బాబా.
మనిషికి కూడా ఆ చెడకు చూడకపోతాము చంపేద్ది మనిషికి.
అంటే ఇప్పుడు అడవిలోకి వెళ్ళిన వాళ్ళకి ఎవరికి జరిగిందమ్మా అలాగా? ఊర్లోనే జరిగిందా?
ఊర్లో జరిగింది.
ఊర్లోనే జరిగింది, అడవిలోకి వెళ్ళినాక ఎవరికి అవ్వలేదు.
అడవి కూడా జరుగుతా వాళ్ళు వస్తారా?
అదే అంటే మామూలుగా ఇద్దరు ముగ్గురు వెళ్ళినప్పుడు ఏం జరిగితే అక్కడ కొట్టడం అట్లా జరుగుతుంది కదా.
వాళ్ళ ఇద్దరు ముగ్గురు జరిగితే ఇంక పక్కన ఉన్న మనిషి కొట్టేసి తెచ్చేస్తారు.
కొట్టేసి అలాగ వచ్చాను వచ్చేస్తారు. అలా అడవిలో ఏం జరగలేదు, ఇక్కడే జరిగింది.
అడవి జరు అడవి కూడా జరగలేదు, ఊరు కూడా జరిగింది.
జరగలేదు, ఊరినే జరిగింది.
ఇక్కడ ఇక్కడ జరిగింది, ఇక్కడే ఇక్కడ జరిగింది.
అది ఇక్కడే పెరట్లోనే. అదే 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 ఈ పెరట్లోనే.
ఆ అమ్మకల్లా ఇంటి అమ్మకి ఇక్కడే.
ఓకే, అదండి ఆ పెరట్లోనే మనం ఇంత ఫస్ట్ మాట్లాడాం కదా, ఆమె విషయం చెప్తున్నారు ఏమి కూడా. అదే అదే వీళ్ళు ఎదురు ఇల్లు అదేలేండి.
ఆ ఇల్లు ఇల్లు కదా ఇక్కడ జరిగింది. ఇక్కడే ఆ కొయ్యి కొట్టేసి కాల్చేయాలమ్మా.
బా.
అవి ఏడలు.
ఆ!
ఏడరు.
హ్మ్.
వీటికి ఇంకొక మనిషికి మళ్ళీ అలా పట్టేది.
పట్టేస్తది.
పట్టేది.
హ్మ్. కరెంట్ షాక్ లాగా. అబ్బా! హ్మ్.
అందుకే వెంటనే మనిషికి పట్టిందనుకో, బక్కకు కానీ మనిషికి కానీ అలా జరిగిందంటే ఆ కర్రకి వెంటనే కాల్చేస్తారు.
హ్మ్. హ్మ్. కాల్చేస్తారు.
కాల్చేస్తారు.
అప్పుడు కాల్చారా కర్రని?
కాల్చేయాలి, కాల్చేయాలి.
హ్మ్. హ్మ్. కాల్చేస్తే మరి ఇంక మరి త ఉండదు.
మరి ఎటు ఉండదు, ఉండదు.
అదే అదే.
లేదా కర్ర మళ్ళీ అడిగి
అంటే మరి ఇప్పుడు అన్ని కర్రలు కాదు. ఏదో ఒక కర్రలు కర్ర.
ఏదో కర్ర నువ్వు చూసాలా, ఏ కర్రకు రేటు ఉంటుందో మనకి తెలుస్తుంది, మనకు తెలుస్తుంది.
అది మరి మనకి ఎలాగైతే తెలియడం ఎట్లా ఏంటి? మనకు తెలుస్తది. అది తెలీదు.
ఏదో కర్ర,
హ్మ్. హ్మ్. అది.
ఏదో కర్ర, ఆ కర్ర అలాగా అమ్మకు పట్టేసింది.
హ్మ్. హ్మ్.
అన్ని కర్రలు పట్టేసి మనం ఎలా బతకగలము?
బతకడం అదే కదా!
కొండ మీద ఎలా బతుకుతామమ్మా?
బాధ అదే అదే కదా!
కొండ మీద ఎలా బతుకుతాము?
మీకు కొండే జీవనాధారం.
కొండ వల్లే మాకు బతుకులు.
మా బతుకు అదే కదా!
ఏదో కొండ అలాగా ఏ గడియలు పుడితే పుట్టుతుంది ఆ కర్ర అలాగా ఉంటుంది.
హ్మ్. ఎన్ని కర్ర అదే. ఆ గడియలు బట్టి ఉంటది. హ్మ్. అంటే ఆవుకి పట్టడం చూసారమ్మా మీరు?
నేను చూశాను, నేను చూసాను, నేను చూశాను.
మీరు చూసారు. ఆ! ప్రత్యక్షంగా చూసారు మీరు. ఆ! ఏం చేసిందమ్మా ఆవుకి?
ఆకు తోక చుట్టేసి మీదకి ఎత్తేస్తుంది, ఎత్తేస్తుంది పక్కన పక్కన.
ఆహా! ఆ! ఆ!
అది మరి సరే భరించలేకుంటుంది, ఊపిరి ఆడుకుంటుంది, మరి నున్న చుట్టేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే కేకలు అయ్యగా నా గొడ్డలి పట్టొచ్చి కర్రకు నరికినాను.
హ్మ్. హ్మ్.
నరకంగా ఉగ్గేసింది,
మీరు నరికారు. ఓహో! ఓకే. ఆ! కర్ర నరికితే వదిలేసింది.
ఉగ్గేసింది.
అబ్బా! హ్మ్.
అలా జరిగినవమ్మ అప్పుడు.
అబ్బా! హ్మ్. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడేం లేవు కదమ్మా!
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు, చాలా అప్పుడు కాదు.
అంతా ప్రశాంతంగా ఉంది ఇప్పుడంతా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కర్రలు ఏడలమ్మ కారు చేతలు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ కర్రలు ఏడితే మళ్ళీ అలాగే జరుగుతుంది, మళ్ళీ అలాగే జరుగుతుంది, ఇంకా వాళ్ళను అలాగే జరుగుతుంది.
మళ్ళీ అలాగే పట్టుకుంటది. ఆ! అదే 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 అవును. హ్మ్. హ్మ్.
అందుకే వెంటనే అలాగైతే ఆ కర్రలు కాల్చడమే.
అవునులెండి. కాల్చేయడమే. హ్మ్. అది.
కాల్చేయడమే. అలా అలా జరిగింది ఆ సంవత్సరం.
అదే అదే అదే. ఓకే అమ్మా.
అలా జరిగింది.
Thanks అమ్మా. <chuckles> చాలా చెప్పు.
ఇవి ఒక దుంపలు, అడవి దుంపలు.
ఏమంటారు వీటిని?
పంది ముక్కులు అంటాం మేము.
ఏది?
పంది ముక్కులు అంటాము.
పంది పంది ముక్కులా?
ఆ, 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 కూరే.
ఆహాహా! అంటే ఏంటి కూర చేస్తారా వీటితోనే? ఉడకబెట్టి.
ఆ.
ఏం మరి వంట చేయలేదా?
వంటే వంటకే చేస్తాము.
ఆహా! వంట చేస్తున్నారు.
మధ్య ఆ, మధ్యాహ్నంకే మరి కూరలేదు కదా, ఇవి చే
ఆ, మధ్యాహ్నంకే. ఆహా! ఆ, ఆ. ఎక్కడి నుంచి సేకరిస్తారమ్మా ఇవి?
కొండలు అంటవి.
కొండలంట. అమ్మా ఇది ఇప్పుడు ఇక్కడ చెట్టు కరుస్తుందని చెప్పి ఒకటి ప్రచారం ఉంది. చెట్టు కరవడం, చెట్టు పడుతుందని చెప్పి. అది ఏంటమ్మా, ఏం జరుగుతుంది అసలు?
అదే అదే గడియలు కట
ఉమ్.
గడియలకు పుడితే ఆ పుట్టితే ఆ మొక్క పుట్టితట మనం తెచ్చి నరికినట్టు కనుక ఆ గడియలే వస్తే మళ్ళా మాను పిల్లి అంటారు.
ఉమ్, ఉమ్.
మాను పిల్లి అంటారు దానికి.
ఆహాహా. అది క- కరుస్తుందంట అది. ఆహా.
అది మన కంటికి కనబడదు, కర్రే పట్టేద్ది అనమాట మనకి.
కంటికి కనబడదు. కర్ర పట్టేస్తుంది. ఆహాహా.
అలా గడియలు రావాలి.
ఆ గడియల్లోనే. మామూలుగా అయితే అలా పట్టదు.
పట్టదు.
ఆహాహా. అయితే ఇప్పుడు ఊర్లో ఎంతమందికి అలా పట్టి ఉంటుందమ్మా?
లేదు లేదు.
అవి ఒకదానికే
అవి ఒక్కదానికి అలాగే
ఎవరికమ్మా?
అన్ని
అల్లా చివరికి.
ఆహాహా! ఆమె ఒక్కదానికేనా?
అవి ఒకదానికి
అంటే ఇప్పుడు ఏంటంటే ఈ మధ్యన చాలా మందికి పట్టిందని అంటున్నారు. చాలా మంది ఆ, లేదా?
లేదు లేదు లేదు.
ఆహాహా! సో అంటే ప్రచారం బాగా వలగజ్జిలో బాగా చెట్టు కరుస్తుంది, చెట్టు కరుస్తుందని అంటున్నారు.
ఒకటిదే ఒకటిదే
అదట్లేదు, అది ఎప్పుడో ఏ ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతుంది అలాగ అయ్యి
ఒకటిదే
ఆహాహా!
అది జరిగి
ఒకటిదే.
ఓకే ఓకే. ఆ, ఆ, ఆ.
ఎంతవరకు అదే మాట్లాడుతున్నారు.
ఆ, జరిగి ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతుంది ఆవిడకి పట్టి. ఆహాహా! Okay okay. So ఆ తర్వాత ఎవరికైతే అలా జరగలేదు.
లేదు లేదు.
ఆ, ఓకే అమ్మా, thank you. ఎక్కువ మంది లేరు, చాలామంది ఇళ్ళల్లోనే ఉన్నారు, ఎండ కదా. ఆ, మీరేనేటమ్మా? ఏండి ఇది ఏంటి ఊర్లోనే ఇది కర్ర కరుస్తుంది అంటున్నారు, ఏంటి అంత?
కర్ర కరిచేస్తుంది,
ఆ, ఆ? ఏమంటారు?
కర్ర కరిచేస్తుంది.
ఆ, ఆ. ఇక్కడ ఈ ఊర్లో మీ ఊర్లో ఆ, కర్ర కరుస్తుంది, కర్ర పట్టుకుంటుంది, ఒక ఐదు ఆరు పట్టుకుందని ప్రచారం ఉంది.
ఎప్పుడు ఒక పదిహేను సంవత్సరాలు ఏమవుతుంది కరిసే, పదిహేను సంవత్సరాలు ఏమవుతుంది అంతవరకు.
ఆ, ఆ,
మరి ఇప్పుడు మీరు తెలిసారంటే ఇప్పుడు కూడా అవతల కూడా
ఆ. అంటే ఇప్పుడు న్యూస్ బాగా దీంట్లోకి వచ్చింది. అయితే ఎంతమందికి కలిసి ఉంటుందండి?
ఒక్కదానికే కరిసింది, అందరికి కరిచారు పలు కూరుకుంటారా.
ఒకదానికి కలిసింది. ఆ, ఆ,
అది ఏ టైంకి కరుతుందో మరి అది ఎలాగో మనకి తెలుసా.
ఆ.
ఆ కర్ర అది ఎలాగో కరిసింది అప్పుడు మాకు కూడా తెలియదు.
ఉమ్,
అప్పుడంతే చిన్నవాళ్ళము మరి తెలియదు అది ఎక్కడ కరిసిందో ఎక్కడ లేదో తెలియదు, అడవిలో కరిసింది అనుకోండ్రు.
ఉమ్, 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 ఉమ్,
మరి అదే కానీ ఇప్పుడు కర్ర కరిస్తుంది కరగటే, అది ఏ టైం కరిసిందో ఏ టైం కరిసిందో ఏమన్నా అడిగితే బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం చూ చూడలే కదా, చూస్తే ఊర్లో ఉన్నాం అనుకుంటారు అంత కరిసింది అంత కరిసింది.
అవునవును. ఆ, అంటే ఊర్లో ఉన్నారు కాబట్టి అనుకుంటారు కదా.
వస్తేప్పుడుకు అప్పుడు కుర్రోళ్ళం కదా, వస్తేప్పుడుకు ఇదిగో ఈ అమ్మని కరిసింది అంటే రక్తం వచ్చేస్తుంది శామకలు వెళ్ళి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కరిసింది మన చూపులే, ఇదిగో ఈ కర్ర అన్నారు.
ఉమ్,
ఆ కర్రకి ఏడు చేశారంటే ఆ పొయ్యిలో తీసుకెళ్ళి అగ్గిలో దుంకేశారు
ఉమ్, ఉమ్హు. కర్రనే.
కర్రని.
ఉమ్,
మరి అది ఎప్పటికైనా కర్ర
ఉమ్. ఉండు బాబు ఒక్క నిమిషం.
కరుస్తుంది కదా అనేసి ఆ భయానికి కర్ర కాల్చారు.
ఉమ్, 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 ఉమ్,
అది ఎప్పుడు ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఏమో అవుతుంది.
ఉమ్.
మరి అలాంటి ఇప్పుడు కర్ర కరిసింది ఎలా కరిసింది మనమేం చెప్పగలము?
అదే అదేలేండి. ఉమ్.
ఏం చెప్పలే.
అయితే మీరు నమ్ముతున్నారా అది?
అది నమ్మొచ్చే నమ్మకమే అది.
ఆ, నమ్మ నమ్మచ్చా కర్ర కరవడం అనేది?
ఎందుకంటే ఒకసారి ఒక ఆవుని
ఆ, ఆ. సౌండ్ ఆపమ్మ ఒకసారి. ఉమ్, ఉమ్.
ఒకసారి ఆవుని కరిస్తుంది అంటే కరిస్తుంది.
అవును కరిసిందా? ఆహా, ఆ.
అది బో అని తోక చుట్టుకొని అలా గడిపోతే ఎప్పుడైతే రాటిని నరికేస్తే అప్పుడు వదిలేసింది.
తమ్ముడు. ఉమ్, ఆ, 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 వదిలేసింది.
ఆ రకం అయిపోయింది.
అదే ఇప్పుడు మీరు మానుపులు అంటే మీరేమనుకుంటున్నారు? మానుపులు అంటే
మానుపులు మాకు తెలియదండి, తెలీదు.
తెలీదు. ఉమ్,
మానుపులు ఇంత కర్రే, అది కర్రే,
కర్రే. ఆ,
అది కర్రే. కానీ ఆ కర్ర లేదు మరి ఇప్పుడులాగా తీరుతాము, కర్ర లేదు కదా.
ఉమ్, అదే అదే. ఆ,
అది అలాగుంటట ఎప్పటికైనా మళ్ళీ కర్రదని కూడా అవకాశం ఉంటుందని పెద్దలు కదా, ఆ పెద్దలు ఏం పొయ్యి పొయ్యిలో పెట్టేసిండ్రు.
ఆ, ఉన్నది. ఆహాహా. అవునవునులేండి. ఉమ్, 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 ఓకే.
పొయ్యిలో పెట్టేయడము కాలిపోయింది. కాలిపోయి మరి అలాగా ఈ అమ్మ ఇప్పుడు ఉంది.
ఉమ్, ఉమ్.
ఈ వీళ్ళమ్మే వాళ్ళమ్మే వాళ్ళమ్మ కరిసిన ముందంతా ఆదని ఆ అమ్మకు మళ్ళీ కరిసినేమో ఆ పిల్లకి.
అదే అదే అండి, మాట్లాడానండి. మాట్లాడాను. ఆ, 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 నవ్వుతున్నారు ఆవిడ.
నాకు నాకు కరిసింది.
ఆ, ఆ,
మరేమో పిల్ల
ఆ,
కూతుర్ని కరిసి తల్లిని కరిసింది కదా, మరి కూతుర్ని కరదా ఓ నాయన కరిసేద్దని అని భయంకరం.
ఉమ్,
అది అలాగుండే అప్పుడు అలాగుండేది అయ్యా.
ఆ, ఉమ్,
ఇప్పుడు తెలియదు. ఏ ముండంతా కూతురు కరిసిందో ఏమో, అది భయపడిపోయి ఏమో దాయి ముడిపోయిందో.
ఓకే. ఆ,
అప్పుడు చిన్న పాప కదా.
ఆ, ఆ. Thanks అండి, చాలా విషయాలు చెప్పారు అడగగానే. Thank you, thank you very much.
అలాగే అలాగే.
ఇది యాక్చువల్గా చిన్న tribal village అనమాట, చిన్న village. ఇదిగోండి, మూడు వీధులు నాలుగు వీధులు ఉన్నాయన్నమాట. ఇది ఒక వీధి, చూద్దాం ఈ వీధిలో ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడదాం. ఇదిగోండి, ఇలా ఉందన్నమాట valagajji village. చూడొచ్చు. ఇదిగోండి, ఇదొక ఇల్లు, అంటే వంట చేసుకునే ఇదిలా ఉంది. ఇదిగోండి జీడిపిక్కలు. ఏంటి పచ్చి జీడిపిక్కలు అండి అవి?
ఆ, ఆ.
మరేంటి ఎండబెట్టకుండా కోసేస్తున్నారు?
పచ్చివి కదా కూరలు, కూరకి కూరకి ఉమ్.
కూరకా? మీరు అంటే మీరు అమ్మరండి ఇంకా బయట
ఉమ్.
అమ్ముతారా అమ్మరా?
ఎండు బయట అమ్ముతాము
ఆహా, పచ్చి అయితే లేక కూర చేసుకుంటారు.
కూర.
ఏంటి ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఊర్లో కర్ర పడుతుంది, కర్ర కరుస్తుంది అంటున్నారు కదా, మీకు తెలీదా?
నాకు తెలియదండి. తెలియదు, నాకు తెలియదు.
అమ్మ మీకు చెప్పొచ్చు కదా.
లేదు నాయన, నాకు తెలియదు.
అంటే ఎవరికో వాళ్ళకి పట్టిందని అన్నారు.
ఎవరు పట్టిందో
మీరు ఏ ఊర్లో కదా ఉంటున్నారు?
ఈ ఊర్లోనైనా.
ఆ,
మీ ఊర్లో మేము వచ్చి రెండు రోజులు.
అవుతుంది.
ఆహాహా. ఓకే అమ్మా.
నేను అప్పుడు అనమాట, అప్పుడే మర్చిపోతున్నాను, నాకేం.
ఉమ్. అంటే ఒక ఆమెకి ఎప్పుడో ఒక ఐదు పది సంవత్సరాల క్రితం కర్ర పట్టు కరిసిందని అన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకెవరికైనా అలా జరిగిందా అనేసి.
లేదండి, అది ఎప్పుడు జరిగిందో కూడా నాకైతే తెలియదు.
అంటే మీరు కొత్తగా వచ్చి ఉంటారు, ఆ, ఏమవుతారు ఈమె అత్తగారా?
అమ్మ.
మా అమ్మే.
అమ్మ, ఆమెకు తెలుస్తుంది కదా. సరే, అది పరిస్థితి అనమాట. ఎవరు చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆ, మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye, thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను. Bye, thank you.